Hi friends, welcome to homemade foods. ఈరోజు ఆలూ చిప్స్ ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా కొన్ని ఆలుగడ్డలు తీసుకోవాలి. వాటిపైన ఉండే తోలుని తీసి తీసేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా కొంచెం కూడా తోలు లేకుండా చూసుకొని ఒక్కొక్కటిగా అన్నీ తీసుకో పొట్టు తీసేసుకోవాలి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, పొట్టు తీసేసుకున్న తర్వాత ఇవి సన్నగా చిప్స్ మాదిరిగా కట్ చేసుకోవాలి. చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు, నేను మాత్రం చాక్తో కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర చిప్స్ కట్ చేసేటివి ఉంటే దాంతో కట్ చేసుకోండి, ఇంకా సన్నగా వస్తాయి. ఇలా స్లోగా ఇలా కట్ చేసుకోండి సన్నగా, మరీ లావుగా కాకుండా మరీ సన్నగా మీడియంగా కట్ చేసుకోండి. ఓకే, ఇట్లా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో వేసుకోవాలి కట్ చేసుకున్నవి, లేకుంటే బ్లాక్ కలర్కి వస్తాయి. మధ్యలో ఖరాబ్ అయినట్టుగా ఉంటే అది అక్కడి వరకు కట్ చేసుకోండి. ఓకే, కట్ చేసుకోవడం అయిపోయింది. వీటన్నిటిని వాటర్ పోసి పెట్టుకున్న బౌల్లో వేసుకున్నాము. వీటన్నిటిని ఒకసారి అంతా ఇట్లా కడిగినట్టుగా వేసుకోండి. కడిగి కడిగిన సో ఇప్పుడు అవి గ్యాస్ వెలిగించి దానిపైన ఒక కడాయి లాంటిది పెట్టుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి అవి వాటర్ మసిలేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు దానిపైన ఒక మూత పెట్టుకోండి. అలా అయితే వాటర్ తొందరగా వేడవుతాయి. మూత పెట్టుకొని వాటర్ వేడైన తర్వాత మూత తీసేసి చూసుకుందాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ఇందులో వేసుకోండి. ఇవి ఆలు ఆలువి కొంచెం మీడియం సైజులో కట్ చేసుకున్నాం కదా, మరీ లావుగుంటే లేట్ అవుతుంది, అదే సన్నగా అయితే తొందరగా ఇచ్చుకోపోతాయి. అందుకే మీడియం సైజులో కట్ చేసుకోవాలని అని చెప్పాను, అందుకోసమే. ఓకే, ఇప్పుడు అందులో అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోండి. వాటర్ మసులుతున్నప్పుడు తీసుకోండి. అవి అవి కూడా ఉడికినట్టు ఇట్లా ఒకటి తీసుకొని చూడండి ఉడికిందో లేదో. మరీ మెత్తగా ఉడకకుండా ఇట్లా చుంచగానే ఇరిగినట్టుగా ఉంటే ఒకటి తీసుకొని చూద్దాము. ఓకే, ఉడికింది. ఇప్పుడు వాటిని తీసుకొని వేరే గిన్నెలోకి వేసుకోండి. ఇలా అన్నీ వేరే గిన్నెలో వేసుకున్న తర్వాత పైన ఏదన్నా కాటన్ కాటన్ది క్లాత్ ఉంటే అందులో ఆరబెట్టుకోండి. ఇవి ఒక రోజులోనే ఆరిపోతాయి. Please subscribe please subscribe my channel. Thank you for watching.